ఉండండి, దేవుంటి ఉన్నాయి సాంగ్స్ పాడతాం. కాలభైరవాష్టకం. దేవరాజ్య సేవమాన్య పావనాంక పంకజం యాలయజ్ఞసూత్రమిందశేఖరం కృపాకరం నారిదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్కరం ప్రభావితకరం పరం నీలకంఠమీప్సిదారనాయకం త్రిలోచనం. పాలకాలమంబుజాక్షమత్సుశీలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండ పాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభు విచిత్రతాండవం ప్రియం కాశికాపురాధనాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తు చారు విగ్రహం భక్తవత్సలశిరం సమస్తలోక విగ్రహం నిగ్విమంజన హేమకింకణం తస్కలింట కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం తధర్మనాశనం కర్మపాశయోచకం సుశర్మనాయదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగనిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదక ప్రభు రామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుధర్మనాశ దర్పనాశనం కరాళదుష్టభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టకాస భిన్న పద్మజాండకోశ సత్వితం దుష్టపాత నష్టపాప జాలయగ్రసా శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంహనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాస పుణ్యలోక పాపశోధకం విభుం. నీతిమార్గగోవితం పురాతనం జగత్పితం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠే నిత్యం యన్మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహలోపధాన్యకోపతాపనాశనం.